ఈ వ్యక్తి ఏబు, ఒకడు మోషే, ఈ వ్యక్తి ఏబు. ఏబు జీవితాన్ని తీసుకుంటే ఫస్ట్ ఒక రేంజ్లో ఉన్నాడు, తర్వాత నిష్ఠ దరిద్రుడు కంటే దారుణంగా తయారయ్యాడు. మూడో స్టెప్లో మళ్ళా రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు. నీకు ఒకటి చెప్తున్నా, ఆరోగ్యం పోయిందా? బాధపడద్దు. ఏబుకు ఆరోగ్యం పోయింది, పోయింది. అప్పటి కాలంలో మరి ఎన్ని రకాల రోగాలు లైన్లో ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ ఏబుకు వచ్చిన జబ్బు మాత్రం అతని బాడీని చాలా కృంగదీసి అతని చర్మం మీద ఎలర్జీ వచ్చి ఎవడు కూడా దగ్గరకు రావడానికి కూడా ఇష్టపడని రోగం అది. దాసదాసి జనాంగం కూడా ఆయన ముఖం మీద త్రోసివేసి దాటి వెళ్ళిపోయారు. రే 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 నేనురా, నువ్వైతే ఏందయ్యా, ఏంది మామూలు కాదు పో అనుకుంటూ వెళ్ళిపోయా. చిల్ల పెంకు తీసుకొని ఒళ్ళంతా గోక్కొని నెమ్మది లేని రోగం, నిద్రపోయినప్పుడు తప్ప ఏ మాత్రం మెలకు ఉన్నా ఇక ఇదే పని. బాడీ అంతా ఎలర్జీ, నెమ్మది లేదు, బూడిద పోసుకొని బూడిదలో కూర్చొని అల్లాడిపోయాడు యోబు. ఆరోగ్యం పోయింది, ఆస్తులు పోయినాయి, భార్య ప్రేమ పోయింది, బంధువుల ప్రేమ పోయింది, బంధువుల ప్రేమ పోయింది, కట్టుకున్న భార్య ప్రేమ పోయింది, కడుపును పుట్టిన వాళ్ళందరూ పోయారు, తోడ పుట్టినోళ్ళు వదిలేశారు, అన్నా చెల్లెళ్ళు అక్కాదమ్ముళ్ళు ఉంటారు కదా, తోడ పుట్టినోళ్ళు వదిలేశారు, బంధు జనావాళ్ళు వదిలేశారు, స్నేహితులు ఉన్నారు కదా అంటే ఒక్కొక్కడు వచ్చి సూదు లాంటి ఈటె లాంటి మాటలు పొడుస్తున్నారు. బతికినోడు అటు బతకని ఇట్లా వచ్చి ఉద్ధరించడానికి వచ్చినట్టు ఆదరించడానికి వచ్చినట్టు వచ్చి పోట్లు పొడుస్తున్నారు ఈ స్నేహితులు. ఆరోగ్యం పోయింది, ఆస్తులు పోయినాయి, అంతస్తులు పోయినాయి, దాసదాసి జనాంగం పోయారు, బంధువులు పోయారు, స్నేహితులు పోయారు, కడుపును పుట్టినోళ్ళు పోయారు. చివరికి ఏకాకి లైఫ్, ఏకాకి జీవితం. అది ఊహించని అనుభవం, కటిక చేదైన అనుభవం. అలాంటి అనుభవాన్ని ఫేస్ చేశాడు. అన్నీ పోగొట్టుకున్నాడు. ఈరోజు నువ్వు అన్నీ పోగొట్టుకొని ఉండవు, ఏదో ఒకటో రెండో పోగొట్టుకొని ఉంటావు. కానీ యోబు అన్నీ పోగొట్టుకున్నాడు. ఒక మనిషికి ఆదరణకరమైనవన్నీ పోగొట్టుకున్నాడు. లైన్లో ఉన్నారా? సర్దుకోమంటారా? కానీ ఒక్కటి మాత్రం యోబు పోగొట్టుకోలా.
ఒక్కటి మాత్రం పోగొట్టుకోవాలి. అన్నీ పోగొట్టుకున్నాడు కానీ ఒక్కటి పోగొట్టుకోవాలా. ఆ ఒక్కటే మళ్ళా యోబుకు రెండంతల ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టింది. అదే విశ్వాసం. విశ్వాసం. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. నేను వెళ్ళే మార్గము నా యేసుకే
తెలియును,
నేను వెళ్ళే మార్గము.
నా యేసుకే తెలియును.
సంవత్సరాల ఆరోగ్యం పోయిందా? ఇక రాబోతున్న సంవత్సరాల్లో నీ ఆరోగ్యాన్ని మళ్ళా నా దేవుడు నూతన పరచొచ్చు, నూతన పరుస్తాడు. పక్షిరాజు యవనము క్రొత్తదగునట్లు నీ యవనమును మరలా నేను క్రొత్తదగునట్లు చేస్తాను అని వాగ్దానం చేశాడు. నాకేం తెలుసు, ఆయన వాగ్దానం చేశాడు. సంవత్సరాల ఆరోగ్యమును తిరిగి నీకు దయచేస్తాను, దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించెదను అని ఉంది వాగ్దానం. దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించెదనని ఉంది. సియోనుకి సియోనుకి ఆ సియోన్లో నువ్వున్నావు, నేనున్నా. అనాయ్ నువ్వు కూడా ఉన్నావు. పోయిందా హెల్త్? హెల్త్ ఖరాబ్ అయిపోయిందా? Don't worry. రాబోతున్న సంవత్సరాల్లో, నూతన సంవత్సరంలో ఆయన సమస్తము ఆ నూతనమైనవిగా చెయ్యగలడు. ముఖ్యంగా ఆరోగ్యాన్ని తిరిగి యోబుకు రప్పించినట్టు నిన్ను నిన్ను తిరిగి బాగు చేయగలడు. కానీ నువ్వు ఒక్కటి వదిలిపెట్టకూడదు. ఆయన ఇది చేయగలడన్న విశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టకూడదు. హల్లెలూయా. ఏది వదిలిపెట్టకూడదు? నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, అయిన నా యేసు నా పక్షమై ఉండగా, అయిన నా యేసు
పక్షమై ఉండగా
తుఫాను నణచి కెరటాల నాపి నడిపించును నా యేసయ్యా. తుఫాను నణచి కెరటాల నాపి
నడిపించును
నా యేసయ్యా. నా విశ్వాసవోడ యాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాసవోడ యాత్ర కొనసాగుచున్నది, కొనసాగించే
యేసు నాకు తోడుండగా కొనసాగించే యేసు నాకు తోడుండగా
ఆహా ఆమేన్. తుఫానులైనా పెనుగాలులైనా, తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను, నా విశ్వాసవోడ యాత్ర
కొనసాగుచున్నది.
ఆమేన్, హల్లెలూయా. అన్ని పోయినాయి, అన్ని పోగొట్టుకున్నాడు, కానీ విశ్వాసాన్ని మాత్రం పోగొట్టుకోలే. ఆయనతోనే నా వ్యాజ్యం అంటాడు, ఆయన దగ్గరే తేల్చుకుంటానంటాడు, ఆయన నాకు విముఖుడయ్యాడు అంటాడు, ఆయన నా ముఖం తిప్పేసుకున్నాడు, నాకు ముఖం తిప్పేసుకున్నాడు అంటాడు. ఇంకేం ఆయనయా, ఆయన తిట్టి సావంటది భార్య. పనికి మళ్ళీందైనా ఇన్ని మేళ్ళు పొంద తగుదుము కానీ ఒక శ్రమ పొంద తగమా, ఒక కీడు పొంద తగమా, మూర్ఖురాలా బా అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి మాత్రం వదిలిపెట్టడు. నా దేవుడు చేస్తాడు కార్యం, నా దేవుడు కార్యం చేస్తాడు, నా దేవుని యందు నేను విశ్వాసం ఉంచాను, ఆ విశ్వాసం నన్ను సిగ్గుపరచదు అని దేవుని వైపే చూశాడు. చివరికి పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపం ఏబులోకి వచ్చిన దాకా, ఏబు మారు మనసు పొందిన దాకా, ఏబు తన స్థితి తను తెలుసుకున్న దాకా ఆ శ్రమ కొలిమి కొనసాగింది. చివరికి తన స్థితి ఏంటో తనకు అర్థమైంది ఏబుకి. ఏబుకి అర్థమై బూ బూడిదలోను ధూళిలోను పడి పశ్చాత్తాపడుతున్నాను, అయ్యో నేను నన్ను నేను అసహించుకుంటున్నాను అని తను ఎప్పుడైతే పశ్చాత్తాప అనుభవంలోనికి వచ్చి తన్ను తాను అసహించుకొని తన దేవుని ఘనపరిచాడో, తన దేవుని మయంపరిచాడో, తన స్థితిని తాను దేవుని ముందు సాక్షార్థమై ప్రకటించాడో, మళ్ళా ఏబు పోగొట్టుకున్న దానంతటికి డబల్ ఇచ్చాడు. Double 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 double. ఐదు వందల జతల ఎడ్లు పోతే వెయ్యి జతల ఎడ్లు వచ్చినాయి. వెయ్యి ఇస్తాడు, రెండు వేలు ఇస్తాడు, ఆయన ఇష్టం. ఏంది ఆయన ఇష్టమే? ఈడని ఎవడు చెబుతాడు నీకు? వెయ్యి కొండల పశువులు నాయి, వెండి బంగారాలు నాయి, ఏంది నానా కానీ అంటాడు. పది సెంట్లు స్థలం అడిగా, పది సెంట్లు స్థలం ఏడిసి మొత్తుకొని గందరగోళమై ఏడువురా ఎంత ఏడుస్తావని ఇదంతా చేశాడు ఆయన. మరి చెబుతున్నానండి, మరి దీన్ని దీనికి అందించాలని మూడు వందల మంది సంఘం దగ్గర నుంచి ఎన్ని దాడులు దాడులు జరిగే కొద్దీ ఎగిరి పెరిగిపోతూ ఉంది అది. దాడులు నన్ను ఇబ్బంది పెట్టే కొద్దీ, సమస్యలు తెచ్చే కొద్దీ, సృష్టించే కొద్దీ దేవుడు దాన్ని విస్తరించటం మొదలుపెట్టాడు. ఇక ఇది విస్తరించొద్దంటే ఎవడు కదిలాడకుండా ఉండాలి, శత్రువులు కూడా అట్ట ఆగిద్ది అది. స్తోత్రం. కెలికారా ఇవాడు నెత్తి మీదకి వచ్చింది అది, అంతే పెరిగిపోద్ది అది, దాన్ని ఎవడు ఆపలేడు. అది దేవుడు పూనుకున్న కార్యం ఇది. సంవత్సరాల పంట పోయిందా? ఆయన అంటాడు, సంవత్సరాల పంట తిరిగి నేను నీకు ఇస్తానంటాడు. ఏమోనన్నయ్య, ఏమో ఈ మాటలు ఏంటంటే బాగానే ఉందిలే కానీ ఏమో నాకైతే నమ్మకం కుదరట్లా, చూసి చూసి సాలిపోయింది అంటే నీ కర్మ మొయ్, ఇక నేను చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు ఏది నమ్మితే బెస్ట్? నేను చెప్పింది నమ్మితే బెస్టా, లేకపోతే ఏమో నన్నయ్య ఇంకేం అర్థం కావట్లే, ఇంకేం అనిపించట్లా అంటే ఇంక నీకు రెండో ఆప్షన్ ఏంటో తెలుసా? ఇక చావటమే. నేను చెప్పింది ఎంతమందికి అర్థమైంది? బాగా అర్థమైంది ఇట్లాంటి. దేవునికి స్తోత్రం. నేను చెప్పిన ఆప్షన్లోకి నువ్వు రాకపోతే నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే ఇంక లేదు నీకు. ఉందా ఇటన్నా నిరీక్షణ? యేసయ్యా నా నిరీక్షణ ఆధారమా. అది అది ఆయన నిరీక్షణ ఆధారం. ఇంకెట్టుందమ్మా నీకు నిరీక్షణ? సిపోరా ఎంతో అని ఉండొచ్చు, మన పరిస్థితి మారదండి అని. ఓకే ఓకే అని గొర్రెలు తోలుకుంటూ పోయాడు. ఎందుకు మారదు? మనం అనుకుంటే మారదు, కానీ నా దేవుడు తలుచుకుంటే ఒక్కరోజు చాలు, ఒక్కరోజు చాలు, ఒక్కరోజు చాలు.
కర్రలు పాములు అవుతాయి, పాములు కర్రలు అవుతాయి,
కర్రలవుతాయి,
కిరీటాలు తల్ల క్రిందులు అవుతాయి, ప్రభుత్వాలు తారుమారవుతాయి నా దేవుడు తలుచుకుంటే.
కిరీటాలు తల క్రిందులవుతాయి, ప్రభుత్వాలు తారుమారవుతాయి.
హల్లెలూయా. ఎంతసేపు ఏమండి? ఏది నమ్మాలండి? విశ్వాసైనోడు ఏది నమ్మాలండి? ఏబు పోగొట్టుకున్నాడు ఆ విశ్వాసాన్ని? పెద్ద పోరాటం అండి. ఆ విశ్వాసాన్ని మన దగ్గర నుంచి దొంగిలించాలని ఆ సైతానుగాడు పొద్దుగుగులు అదే పని ఆ దరిద్రుడికి, ఆ వెధవన్నర వెధవకు పొద్దుగుగులు అదే పని ఆడికి, ఆడికి ఆడి దెయ్యాలకి, ఆడి దురాత్మలకి, ఆ బ్యాచ్ మొత్తానికి అదే గొడవ. ఏం గొడవ తెలుసా? మన విశ్వాసాన్ని దొంగిలించాలి, దెబ్బకొట్టాలి, నిర్వీర్యపరచాలి, కృంగతీయాలి, మన విశ్వాసాన్ని నాశనం చేయాలని.
దెబ్బకొట్టాలి, నిర్వీర్యపరచాలి, కృంగతీయాలి, విశ్వాసాన్ని నాశనం చేయాలని
దెయ్యాల గోలదే, సైతాన్ల గోలదే, దురాత్మల గోలదే, అపవిత్రాత్మల గోలదే. అయితే మనం మంచి పోరాటం పోరాడాలి. ఏదన్నా వదులుతా కానీ నా దేవుని అందరి విశ్వాసాన్ని మాత్రం వదలను నేను. ఏది ఏది ఇంకా బాగుపడ ఇంకా బాగు ఇంకా ఇంకా బాగుపడతానన్న నమ్మకం ఉందా నీకు? ఇంకా మారిద్దని నమ్మకం ఉందా? ఒరే బాబా, ఉరి శిక్షలే రద్దు చేశాడు రా నా దేవుడు, ఉరి శిక్షలే రద్దు చేశాడు రా. సింహాల నోళ్లే మూసాడు రా. డైరెక్ట్గా సింహాల ముందు పోయి పడ్డాడు. ఆ సింహాలు ఏం చేయలేదురా బాబు, పక్క పోయి కూర్చున్నాయి. అగ్ని బలాన్ని చల్లార్చినోడు రా నా దేవుడు. ఇంకా నీకు విశ్వాసం ఉందా? ఇంకా జరిగిద్దనే ఇంకా చూస్తున్నావా అంటే ఇంకా చూస్తా, ఇంకా చూస్తా, ఈ ఊపిరి ఉన్నంత వరకు చూస్తా.